కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేందుకు 3వ తారీఖున అంటే ఎల్లుండి నెల్లూరుకి విచ్చేస్తా ఉన్నారన్న పాయింట్ని అధికారుల దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ 10 రోజుల క్రితమే వైఎస్ఆర్సీపీ తరపున చెప్పడం కూడా జరిగింది, అందరి దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి మొట్టమొదటిగా హెలిప్యాడ్ ఏర్పాటు కోసం హైవే మీద జైన్ టెంపుల్కి పక్కన ఉన్నటువంటి ఒక మంచి స్థలంలో దాంట్లో హెలిప్యాడ్ నిర్మాణానికి పర్మిషన్ ఇవ్వమని కలెక్టర్ గారికి పర్మిషన్ కూడా పెట్టుకోవడం జరిగినప్పుడు, ఈ హైవే మీద ఇబ్బందిగా ఉంటుంది, ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుంది, కాబట్టి హైవే కాకుండా ఎక్కడన్నా కొంచెం కార్నర్ ప్లేసెస్లో మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని అధికారులందరూ కూడా తెలియజేశారు. అయితే అందులో భాగంగా సరే మేము కూడా సహకరించాలా, ప్రభుత్వంతో కానీ అధికారులతో కానీ ఇబ్బందులు లేకుండా ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా చూడాలన్న ఆలోచనతో తప్పకుండా వారి మాటను గౌరవించి జైలుకి వెనకాల ఉన్నటువంటి కొత్తూరు, అంటే అక్కడైతే హైవే కానీ ఎక్కడ కూడా కనెక్ట్ కాదు, మరి కొత్తూరులో మనం ఒక మంచి ప్లేస్ని ఒక మంచి ఏరియాని హెలిప్యాడ్ నిర్మాణం కోసం పర్మిషన్ కోసం 27వ తారీఖున అంటే ఒక్క వారం రోజుల క్రితమే అధికారులకి లెటర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ తరఫున. అక్కడి నుంచి కనుకైతే జైలుకి రావాలన్నా 3 కిలోమీటర్ల లోపే మనకి దూరం ఉంది. ఒకవేళ జైల్లో గోవర్ధన్ రెడ్డి గారిని ఏ కారణం మీదనైనా కూడా పీటీ వారెంట్ మీద కానీ లేదనుకుంటే పోలీస్ కస్టడీ మీద బయటకు కనుక తీసుకెళ్ళిన పరిస్థితి కనుక ఆ రోజు ఉండి ఉంటే ఆ రోజున ములాఖత్ అదే గోవర్ధన్ రెడ్డి గారిని కలవడానికి వీలు కానప్పుడు గోవర్ధన్ రెడ్డి గారి ఇంటికి రావడానికి కూడా ఆ ప్లేస్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, ఏదైనా కూడా 3 కిలోమీటర్ల లోపే ఉంటుందన్న ఆలోచనతో కొత్తూరులో ఒక మంచి సూటబుల్ ప్లేస్ని పర్మిషన్ ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారికి కానీ అధికారులందరికీ కూడా లెటర్ పెట్టడం కూడా జరిగింది. అయితే 7 రోజుల క్రితం మేము లెటర్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తే ఆ రోజు దాన్ని అంతా కూడా బాగుందని చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వకుండా 2 రోజుల క్రితం నుంచి ఆ ప్లేస్ని మీరు అది కాకుండా వేరేది తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే ఏమీ చెప్పరు. సరే అప్పుడు చెప్పాం, ఒకవేళ కనుక ఆ ప్లేస్ కాకపోతే హైవే మీద మేము మొట్టమొదటిగా సూచించినటువంటి ప్లేస్నైనా కూడా మాకు కనుక మీరు పర్మిషన్ ఇస్తే ఆ రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వండి, మేము అక్కడ హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకుంటామని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ రెండు కూడా ఇవ్వము, మీరు ఇంకా కూడా జైలుకి అతి దగ్గరగా 1 కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ నిర్మాణం చేసుకొని అక్కడి నుంచి మీరు గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయే విధంగా మీరు ప్లాన్ చేసుకోమని చెప్పడం జరిగింది. అసలు ఎందుకు ఈ రిస్ట్రిక్షన్స్? ఎందుకు 3 కిలోమీటర్లు, కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఎక్కడా కూడా హైవే కనెక్ట్ కానటువంటి ప్రాంతాన్ని మేము అడిగినప్పుడు మీరు దాన్ని ఎందుకు వద్దంటా ఉన్నారు? ఒకవేళ అది కాకుండా హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ఇంకొక ప్లేస్ అడిగినా కూడా దాన్ని ఎందుకు కాదంటున్నారు అర్థం కాదు. సో ఎట్టకేలకు నిన్నటి రోజున ఈ జైలుకి పక్కనే ఆ గోడకు ఆనుకొని ఉన్నటువంటి ఒక అటవీ ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో మీరు హెలిప్యాడ్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి డిఎస్పీ గారు కానీ వారందరూ కూడా అక్కడికి తీసుకెళ్ళి చూపించడం కూడా జరిగింది. అయితే అది ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా అది హెలిప్యాడ్కి సాధ్యం కాదు. ఎందుకంటే చుట్టుపక్కలంతా కూడా హై టెన్షన్ వైర్స్ ఉన్నాయి, ఒక పక్క జైలు గోడ ఉంది. సో ఇవన్నీ కూడా పాసిబుల్ కాదని చెప్పి తెలియచేయడం కూడా జరిగింది. అయితే మరలా వాళ్ళు, మేము అప్పుడు కూడా రిక్వెస్ట్ చేసినాం, మేము 2 ఇచ్చున్నాం కదా, పర్మిషన్ కోసం 2 పెట్టున్నాం, ఆ రెండింటిని ఎందుకు నిరాకరిస్తా ఉన్నారు, ఎందుకు వద్దంటా ఉన్నారో చెప్పమంటే కూడా కేవలం 2 రోజుల సమయమే ఉందని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మీరు అది కాకుండా మేము చెప్పిన ప్లేస్లోనే తీసుకోవాలన్న పరిస్థితిలో వాళ్ళు కొంచెం మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈరోజు మరలా ఉదయాన్నే మళ్ళా అక్కడి నుంచి ఇంకొక 300 మీటర్ల దూరంలో ఇంకొక, అది కూడా మంచి అటవీ ప్రాంతం కనపడతా ఉంది. సో అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సరే, అప్పుడు కూడా చెప్పాం, ఒకవేళ దీన్ని మేము తీసుకుంటాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనుషులు వచ్చే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించట్లా అని చెప్పి ఇంకా వాళ్ళ మాటను కూడా గౌరవించి అటు జైలు దగ్గర, నెక్స్ట్ గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు కూడా ఈ రెండింటిని కూడా పరామర్శించి వెళ్తారని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వెంటనే ఈ రెండింటిని కాకుండా ఈ జైలుకు పక్కన ఉన్నటువంటి ప్రాంతంలోనే మీరు ఏర్పాటు చేసుకోమని చెప్పి చెప్పినప్పుడు అసలు ఆ రెండింటిని ఎందుకు వద్దంటున్నారో కూడా అడిగాం. అసలు దానికి ఎలాంటి రీజన్స్ చెప్పకుండా తప్పకుండా మీరు దీంట్లోనే పెట్టుకోవాలా, ఇక్కడే పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. అయితే టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా తీసుకెళ్లి మధ్యాహ్నం పూట ఈరోజు దాన్ని పరిశీలించినాం. ఇక్కడ మనకి హెలిప్యాడ్ నిర్మాణానికి సాధ్యమవుతుందా, అదేవిధంగా రోడ్లో నుంచి ఆ ప్రాంతంకి రావడానికి అప్రోచ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ వస్తుంది. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ వచ్చినప్పుడు దాని యొక్క వెయిట్ కూడా సుమారుగా 4 టన్నులకు పైగా ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉండే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కాన్వాయ్ కూడా ఉంటుంది. సో ఈ కాన్వాయ్ కానీ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ అన్నీ కూడా ఆ ప్రాంతానికి రావడానికి సాధ్యమవుతుందా అంటే అక్కడ అప్రోచ్ రోడ్డు కూడా లేదు. సుమారుగా 800 మీటర్లు అసలు ఎలాంటి రోడ్డు కూడా లేదు. అంటే గ్రావెల్ రోడ్డు ఉన్నా కూడా దాన్ని రిపేర్ చేయించుకోవచ్చు, ఎట్లాంటి గ్రావెల్ రోడ్డు కూడా లేదు. అదేవిధంగా హెలిప్యాడ్ నిర్మాణం కానీ, ఆ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా 1 డే లోపల సాధ్యం కాదని ఈరోజు టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా చెప్పడం జరిగింది. సో అప్పటికి కూడా డే అండ్ నైట్ పని చేయించాలన్నా కూడా ఇది సాధ్యం కాదు. ఒక విఐపి వస్తున్నప్పుడు భద్రత దృష్ట్యా కానీ, అప్రోచ్ రోడ్డు లేకుండా ఉండడం కానీ ఇవన్నీ కూడా సేఫ్ కాదు. అలానే ప్రజలు రావడానికి కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించి ఒకే ఒక్క రోడ్డు ఉంది. హైవే నుంచి ఒక 18 ఫీట్ రోడ్డు ఉంది. ఆ ఒక్క రోడ్డు కనుక బ్లాక్ అయితే ఏ ఒక్కరు కూడా లోపలికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. సో ఇట్లాంటి కారణాలన్నీ మనకు అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం సాధ్యం కాదని ఈరోజు టెక్నికల్ స్టాఫ్ అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే ఆల్టర్నేటివ్గా రేణిగుంటకు వచ్చి స్పెషల్ ఫ్లైట్లోనైనా అక్కడి నుంచి వద్దామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం కూడా తీసుకోవాలనే ఆలోచన కూడా ఉండింది. అయితే ఈ వాతావరణ పరిస్థితులు కానీ ఇక్కడ వీళ్ళు పోలీసులు ఎలాంటి పరిస్థితులు కూడా కోఆపరేషన్ కల్పించే పరిస్థితి కనిపించట్లేదు. అంటే ప్రజలు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం కానీ, ఏ విధమైనటువంటి కోఆపరేషన్ కూడా మాకు ఇక్కడ మాకు కనిపించే పరిస్థితి కనిపించట్లేదు. ఈ కారణాల దృష్ట్యా కోర్టును అప్రోచ్ కావడం కూడా జరిగింది. ఈరోజు లంచ్ మోషన్లో కోర్టును అప్రోచ్ కావడం కూడా జరిగింది. దానికి సంబంధించి కూడా కోర్టులో రేపు కూడా దానికి సంబంధించినటువంటి వాయిదా కూడా ఉంది. సో ఎందుకు మేము అడిగినట్టు ఇవ్వట్లేదు? మేము ఒక సేఫ్ ప్లేసెస్, ప్రజలకు ఇబ్బంది లేనటువంటి ప్రాంతాలను మేము అడుగుతూ ఉంటే వాటిని ఎందుకు మీరు రిజెక్ట్ చేసి ఇలాంటి పరిస్థితులు ఇట్లాంటివి ఇస్తున్నారు? ఇవి ఎక్కడా కూడా ఏవియేషన్ డిపార్ట్మెంట్ కానీ, అలాగనే టెక్నికల్ డిపార్ట్మెంట్స్ కూడా ఎవరు కూడా వాటన్నిటిని యాక్సెప్ట్ చేయనటువంటి ప్లేసెస్లో ఈరోజు మీరు చూపిస్తూ ఉంటే అది సాధ్యం కాకపోతా ఉంది. కాబట్టి మేము కోర్టును అప్రోచ్ అయినాం. తప్పకుండా కూడా ఒక మంచి ప్లేస్ లో మాకు హెలికాప్టర్ ల్యాండ్ కావడానికి హెలిప్యాడ్ కోసం మంచి ప్లేస్ని అలాట్ చేయగలగాల. ఇప్పుడు మేము అడిగినట్టువే ఏదైతే ఇంకా కావాలంటే ఆప్షన్స్ కూడా ఇంకా రాబోయే 2-3 రోజుల్లో చూసైనా ఇస్తాం. ఒక మంచి ప్లేస్, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే ప్లేస్ని హెలిప్యాడ్ నిర్మాణాని కోసం అనుమతి తీసుకోవడం కోర్టు ద్వారానైనా కూడా తీసుకునే దానికి ప్రయత్నించి రాబోయే రోజుల్లో తొందరలోనే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి రావడానికి తప్పకుండా ఆయన ప్రయత్నిస్తారు. సో ఇది ఒక్కసారి మనం ఆలోచించాలా. మనం ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికే నెల్లూరుకు రావడానికి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని పరామర్శించడానికి కూడా అనుమతులు ఇవ్వడం కానీ, హెలిప్యాడ్ నిర్మాణానికి కానీ ఇన్ని ఆంక్షలు పెట్టడం. ఎన్ని ఆంక్షలు పెడతా ఉన్నారంటే 100 మంది దాటితే 25 మందికి ఒక్కొక్కరు లెక్కన వాలంటీర్లు మీరు ఇవ్వాలా, బాధ్యత కలిగినటువంటి రెస్పాన్సిబుల్ పర్సన్స్ని ఇవ్వాలా. కార్లు వస్తే ఆ కారు డ్రైవర్ పేర్లు కానీ, ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్లు ఇవ్వడం కానీ అవన్నీ ఇవ్వాలా. ఇవన్నీ చెప్పడంతో పాటు ఎక్కడా కూడా జనసంచారం లేనటువంటి ప్రాంతంలో మీరు దిగి ములాఖత్ చూసుకొని వెళ్ళిపోవాలా అనే విధంగా వాళ్ళు మాట్లాడి కనీసం హెలిప్యాడ్ ఇవ్వడానికి కానీ, జగన్మోహన్ రెడ్డి రాకపోకల మీద నిషేధం విధించాలనుకోవడం కానీ, ఇవన్నీ కూడా చూస్తే ఒక రకమైనటువంటి ఆందోళన కలుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయాలనుకుంటా ఉన్నారు? అలానే ప్రజలు ఒకవేళ కనుక దాటి వస్తే కేసులు పెట్టాలనే ఆలోచన కానీ, ప్రజలకు ఏదైనా ఇబ్బందులు కలిగి వాళ్ళ ప్రాణాలకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితిని ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వం కానీ కల్పించే పరిస్థితి ఏర్పడతా ఉంది. సో ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కూడా ప్రభుత్వానికి కానీ అదేవిధంగా అధికారులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇలాంటి పరిస్థితులు తీసుకురాలేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు పాదయాత్రలు చేసుకున్నారు, అనేకమైనటువంటి వాళ్ళు కూడా క్యాంపెయిన్స్ చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ కూడా సహకరించింది. మరి ఈరోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత ఆందోళన పడుతా ఉన్నారు? మీరు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే అన్నటువంటి వ్యక్తి ఆయన వస్తూ ఉంటే ఎందుకు ఇన్ని రెస్ట్రిక్షన్స్ పెడతా ఉన్నారు? జనాలు రాకూడదని ఆయన కనీసం దిగడానికి కానీ ఆయన రాకపోకలకు కానీ ఇన్ని నిబంధనలు పెడుతూ ఇబ్బందులు పెడతా ఉన్నారంటే ప్రజలు ఈరోజు ఎంత బాధపడతా ఉన్నారు అన్నది మీరు ఆలోచించాలి. ఈ ప్రజల్లో వచ్చినటువంటి ఇటువంటి భావన రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద ఈ రోజుటికే ఒక్క సంవత్సరంలోనే టీడీపీ ప్రభుత్వం ఎంత దిగజారిందో అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు పెడుతున్నటువంటి ఈ ఇబ్బందులు కానీ వీటన్నిటిని తట్టుకొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తప్పకుండా ప్రతిపక్షాన్ని గట్టిగా ప్రశ్నిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే క్రమంలో కూడా గట్టిగా పోరాడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
3వ తేదీ క్యాన్సిల్ అయినట్టు. సార్, 3వ తేదీ క్యాన్సిల్ అయినట్టు.
3వ తేదీ ప్రోగ్రాము మనకి ఇంకా కేవలం 24 గంటల సమయమే ఉంది. 24 గంటల సమయంలో ఏర్పాట్లు చేసుకునే దానికి ఎలాంటి పరిస్థితుల్లో వీలయ్యే పరిస్థితి లేదని టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు చెప్పడం కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో ప్రోగ్రాం జరిగే పరిస్థితి అయితే కనిపించట్లేదు.
ఏ రోడ్డైనా వస్తాను, ఏ రోడ్డైనా వస్తా అన్నాడు కదా సార్.
వాతావరణ పరిస్థితులు అవన్నీ కూడా కొంచెం ఆలోచించి ఒక మంచి రోజుని తీసుకొని రావాలని నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది.